హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఉద్యోగులకు గుడ్ న్యూస్, పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఏపీ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్ శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ ఆదివారం మంగళగిరి కేంద్ర కార్యాలయంలో గ్రామీణ నీటి సరఫరా విభాగం ఆర్డబ్ల్యూఎస్లో పనిచేస్తున్న Internal Water Quality Monitoring Laboratory Contract Employees Union ప్రతినిధులు కలిశారు. ఇక రాజకీయ ఒత్తిళ్లతో తమను ఉద్యోగాల నుంచి తొలగిస్తారని, 3 నెలలుగా జీతాలు ఇవ్వలేదని వాపోయారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించి తమ కుటుంబాలు రోడ్డున పడకుండా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పెండింగ్ జీతాలు కూడా క్లియర్ చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని తెలిపారు. ఈ క్రమంలో ఉద్యోగం తిరిగి ఇప్పించి ఆదుకోవాలంటూ జి సుజనా కుమారి అనే దివ్యాంగురాలు పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేశారు. కడప జిల్లాలోని కమలాపురం ల్యాబ్లో 10 ఏళ్లుగా హెల్పర్గా పనిచేస్తున్నానని, తనను 3 నెలల క్రితం నిధుల నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. పుట్టుకతో ఒక కిడ్నీ లేదని, అలాగే బరువులను ఎత్తే పనులు చేయలేనని తెలిపారు. ఏ ఆధారం లేని తనకు తిరిగి ఉద్యోగం ఇప్పించి ఆదుకోవాలని సుజనా కుమారి వేడుకున్నారు. ఇక దీంతో ఈ విషయంపై అధికారులతో మాట్లాడతానని ఆమెకు పవన్ కళ్యాణ్ భరోసా ఇచ్చారు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.